Hi friends, welcome back to our channel. నేను మీ డిఎస్ రాజు. నేను బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేసవి పూర్తయిపోయింది. వేసవి migilchina vishadam అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దాని యొక్క ఫలితం ఈ యొక్క సంవత్సరం వేసవి తన రికార్డును ఎంతో మెరుగుపరుచుకుంది. మీరు చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా ఇలా మూడు బారిపోయినటువంటి చెట్లు దర్శనమిస్తున్నాయి. దేశంలో సగటున యాభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదయ్యింది. దీనికి కారణం ఏమిటంటే ఇది కేవలం మానవ తప్పిదం మాత్రమే. మనందరం ఉపయోగించే అనేక వస్తువుల వలన, లేదా వాహనాలు కానివ్వండి, రిఫ్రిజిరేటర్స్ కానివ్వండి, వాటి వలన వెలువడేటువంటి సిఎఫ్సి క్లోరోఫ్లోరో కార్బన్స్ వల్ల ఓజోను పొర దెబ్బతిని ఓజోను పొరకి రంధ్రాలు పడి భయంకరమైన విష సూర్య అతినీల లోహిత కిరణాలు అనేవి భూమి మీద ప్రసరించడం వలన భూమి మీద టెంపరేచర్ ఎక్కువైపోయి ఈ సంవత్సరం ఎక్కువగా ఉష్ణోగ్రత అనేది నమోదైంది ఫ్రెండ్స్. అయితే ఒకసారి మీరు గమనించండి, మనం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రకృతి ఎంతో పచ్చదనంగా ఉండే ప్రకృతి ఈ విధంగా మూడు బారిపోయి ఎంతో హీనస్థితిలో మారిపోయింది ఫ్రెండ్స్. దీనికి కేవలం మానవులే కారణం. అయితే మనకి ఒక శుభవార్త ఏమిటంటే, వేసవిలో మనం కన్నా గమనించినట్లయితే ఏ నీటి కుంటలో చూసినా ఇటువంటి దృశ్యాలు మనకి దర్శనమిస్తాయి. ఎందుకంటే నీటి కుంటల్లో ఉన్న నీటిని గాలిలోని తేమ తగ్గిపోవడం వలన గాలి ఎక్కువగా పీల్చుకుంటుంది. అదేవిధంగా నేలలో కూడా వేడి ఎక్కువ అవడం వలన భూమి కూడా ఎక్కువ గ్రహిస్తుంది. కాబట్టి నీరంతా ఇమిగిపోయి ఈ విధంగా నీరంతా పగుళ్ళు ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి గమనించండి మీరు.
ఇదంతా కూడా నల్లరేగడి నేల ఫ్రెండ్స్. ఈ నల్లరేగడికి ఈ నల్లరేగడి నేలకు ఉన్న లక్షణం వచ్చేసి నీటిని ఎక్కువగా నిల్వ చేసుకుంటుంది. అదేవిధంగా తనకు తానే దున్నుకునే నేల అని కూడా వీటిని అంటారు. సారవంతమైన నేల కూడా ఇది.